హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి కిడ్స్ లంచ్ బాక్స్లోకి హెల్దీ స్నాక్స్ అండి. అది కూడా స్టోర్ చేసుకునే విధంగా హెల్దీ స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూపిస్తాను. దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. సో ఈ వీడియోలో నేను 3 టైప్స్ ఆఫ్ healthy snacks అనేది ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. సో ఇంకా ఎలాంటి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దామా. సో దానికోసం అయితే ఫస్ట్ రెసిపీ వచ్చేసి నేను పూల్ మకానాతో చేసి చూపిస్తున్నాను. పూల్ మకానా క్యారమిల్ లాగా. దానికోసం అయితే ఇట్లా ఒక బాండీ పెట్టుకొని నేను 2 బౌల్స్ ఆఫ్ పూల్ మకానా అయితే తీసుకున్నాను. సో పూల్ మకానాని ఎప్పుడూ కూడా అట్లా డైరెక్ట్గా పచ్చిగా తినకూడదు, ఎప్పుడూ కూడా ఫ్రై చేసుకొనే తినాలి. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి పూల్ మకానాలో, తామర గింజలు. సో హ్యాపీగా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాల్సిన one of the main nutrient ఇది. సో ఫస్ట్ అయితే ఇట్లా బాండీ వేడి చేసుకున్నాక ఇట్లా 2 బౌల్స్ ఆఫ్ మకానా తీసుకున్నాను. కొంచెం ఫ్రీక్వెంట్గా తిప్పుతూ ఉండండి, లేదు అంటే చాలా ఈజీగా బ్లాక్ అయిపోతాయి. సో నేను ఇక్కడ క్యారమిల్ లాగా ప్రిపేర్ చేస్తున్నా, లైక్ క్యారమిల్ పాప్కార్న్ లాగా. మీరు ఇలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలానే వేయించుకునేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని వేయించుకుంటా దాంతోపాటు సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు. సాల్ట్తో కూడా స్నాక్స్ చాలా బాగుంటుంది. సో చూసారా, కొంచెం వేగిన తర్వాత మనం ఇట్లా టచ్ చేసి చూస్తే అది విరిగిపోయేలాగా ఉండాలి, అలా అంతసేపు ఫ్రై అవ్వాలి. దాని తర్వాత ఇంకొక బాండీ తీసుకొని నేనైతే ఇక్కడ బెల్లం పౌడర్ వేసుకుంటున్నాను. మీరు పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే తురిమిన బెల్లమైనా వేసుకోవచ్చు. నేను ఒక పావు కప్పు వరకు అయితే తీసుకున్నాను. వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు వాటర్ వేసుకున్నాను. సో ఇది ఆర్గానిక్ బెల్లం పౌడర్ అండి, సో అందుకే అంత బ్లాక్గా ఉంది. సో వెంటనే కొంచెం వాటర్ వేసేసుకొని ఇదైతే మనం మొత్తం బెల్లం అంతా కరిగేలాగా తిప్పుకోండి. సో కొంచెం ఫ్రీక్వెంట్గా కలుపుకుంటూ ఉండండి, లేదు అంటే కొంచెం గట్టి పడుతుంది, తొందరగా పాకంలాగా అయిపోయింది అనుకోండి చాలా గట్టిగా అనిపిస్తుంది.
తినేటప్పుడు. అందుకే కొంచెం ఫ్రీక్వెంట్గా తిప్పుకుంటూ ఉండండి. మొత్తం బెల్లం అంతా కరిగి మన క్యారమిల్ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వరకు రావాలి. సో ఇలా చూడండి, కొంచెం అయితే కలర్ చేంజ్ అవుతుంది కదా, సో పాకంలాగా వచ్చింది కదా. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు దానిలో బటర్ కానీ గీ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. సో చూడండి, కలర్ అంతా చేంజ్ అయిపోయి మన ముదురు పాకంలాగా ఉంటుంది కదా, సో అలా అయిపోయింది కదా. సో నేనైతే ఇక్కడ కంటిన్యూగా తిప్పుతున్నాను, మాడిపోతుంది అని చెప్పేసి. సో ఇక్కడైతే నేను గీ వేసుకుంటున్నాను, మీరు గీ అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. హ్యాపీగా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే హ్యాపీగా 1 వీక్ వరకు కూడా స్టోర్ అయి ఉంటాయి. సో ఈజీగా మార్నింగ్ పిల్లలకి తొందరగా ఏమైనా స్నాక్ ఇవ్వాలి అంటే హ్యాపీగా ఇవ్వచ్చు. సో దాంతోపాటు మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కాబట్టి హ్యాపీగా పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. సో ఇలా వచ్చిన తర్వాత నేను ఈ పూల్ మకానా ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, ఇది వచ్చేసి దానిలోకి యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఇదంతా కూడా ఈ పాకం అంతా కూడా దానికి అంటుకునేలాగా అయితే మంచిగా తిప్పుకోండి. నేను ఆల్రెడీ అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. సో నేను ఇవన్నీ కూడా కలుపుకుంటున్నాను. నేను కలుపుకునేటప్పటికే అది మొత్తం కూడా మంచిగా గట్టిగా అయిపోయింది. చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి ఎంత విడివిడిగా వస్తున్నాయో, అన్నీ విడిపోయినట్లు. సో పైన క్రిస్పీగా లోపల మంచిగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఇవి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది అండ్ ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో పిల్లలు కూడా ఇష్టపడతారు, సో స్వీట్గా ఉంటాయి కాబట్టి. అంతే అండి, మన ఫస్ట్ స్నాక్ వచ్చేసి పూల్ మకానా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఒక టేస్ట్ చూశాను, చాలా బాగున్నాయి. మంచి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకోండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి నేను హెల్దీ లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అయితే ఇట్లా ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత పీనట్స్ అయితే యాడ్ చేశాను. శనగ్గింజలు, శనగిత్తులు అయితే యాడ్ చేశాను, పల్లీలు. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత తీసైతే పక్కన పెట్టుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. దాని తర్వాత ఇట్లా dry fruits తీసుకున్నాను, బాదము, జీడిపప్పు అండ్ వాల్నట్స్. ఇంకా మీ దగ్గర పిస్తా ఉంటే పిస్తా కూడా వేసుకోవచ్చు. సో మన దగ్గర ఉన్న ఏవైనా డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉన్నాయి వేసుకొని ఇవి కూడా మంచిగా దోరగా వేయించుకోండి. నేను క్వాంటిటీ వైజ్గా అట్లా ఏం చెప్పట్లేదండి, మన దగ్గర ఉన్న అవైలబిలిటీ పరంగా అయితే వేసేసుకోండి. సో ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత నేను వేరే దానిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. ఇవన్నీ కూడా మంచిగా చల్లారనివ్వాలి.
నెక్స్ట్ నేను ఇట్లా ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకుంటున్నాను. మీరు ఎండు కొబ్బరి ఇలా ముక్కలుగా అయినా వేసుకోవచ్చు, లేదు అంటే తురిమి వేసుకోవచ్చు, లేదు ఎండు కొబ్బరి పౌడర్ కూడా దొరుకుతుంది కదా, అదైనా వేసుకోవచ్చు. బట్ ఇలా ఫ్రెష్గా కట్ చేసుకొని వేసుకున్నామనుకోండి టేస్ట్ బాగుంటుంది కదా అనేసి నేను పౌడర్ అయితే తీసుకోలేదు. ఇవి కూడా కొంచెం వేయించుకున్న తర్వాత నేను ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇక్కడ నేను చూపించిన ఇంగ్రీడియంట్సే యూజ్ చేయాలి అని ఏం లేదండి, మనకి తెలుస్తుంది కదా ఏవి హెల్దీ ఏది అన్హెల్దీ అని, దాని పరంగా మనం ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. దాంతోపాటు నేను ఇక్కడ సీడ్స్ వేసుకుంటున్నాను, వాటర్ మిలన్ సీడ్స్, ఇంకా పంప్కిన్ సీడ్స్, ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఈ సీడ్స్ కూడా వేసుకుంటున్నాను. సో మనం యూజ్ చేసే ఇవి అన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్సే. సో ఏదైతే పిల్లలకి వాళ్ళ గ్రోత్కి కావాలో న్యూట్రియంట్స్ అవన్నీ కూడా హ్యాపీగా వాళ్ళకి వస్తాయి. మనం ఈ బిజీ లైఫ్లో మార్నింగ్ హడావిడిగా కుక్ చేసేటప్పుడు వాళ్ళకి కరెక్ట్గా అన్ని న్యూట్రియంట్స్ వస్తున్నాయా లేదా అని డౌట్ఫుల్గానే ఉంటుంది. బట్ ఇలా చేసాము అనుకోండి హ్యాపీగా వాళ్ళ గ్రోత్కి కావాల్సినవి వస్తుంది, టేస్టీగా ఉంటుంది అండ్ పని కూడా ఈజీ అయిపోతుంది. సో ఇవి కూడా కొంచెం వేగాయి. ఇవి కూడా తీసి నేను వేరొక బౌల్ వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. మీ దగ్గర ఫ్లాక్స్ సీడ్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి, అవిసె గింజలు అవి కూడా చాలా హెల్తీగా ఉంటాయి. బట్ నా దగ్గర ప్రజెంట్ అవి లేక నేను అవి వేసుకోలేదు. దాంతోపాటు ఇలా అటుకులను కూడా మీరు ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోండి. కొంచెం వేగింది అనుకోండి టేస్ట్ బాగుంటాయి. మీరు జొన్నలు కూడా తీసుకోవచ్చు. జొన్నలు కూడా మంచిగా కొంచెం రోస్ట్ చేసేసుకొని జొన్న లడ్డూలు కూడా ప్రిపేర్ చేసుకుంటారు కదా, జొన్నలు తీసుకోవచ్చు, రోల్డ్ oats తీసుకోవచ్చు. సో ఇవన్నీ హెల్దీయే కాబట్టి హ్యాపీగా ఇవన్నీ అయితే ఇంక్లూడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ అటుకులు కూడా కొంచెం రోస్ట్ చేసుకుంటున్నా చూడండి, కొంచెం అయితే క్రిస్పీగా కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. మరి ఎక్కువ నల్లగా మార్చేయకండి, లడ్డు టేస్ట్ అనేది మారుతుంది. సో ఇవి కూడా నేను ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలి. దీని తర్వాత నువ్వులు. సో నువ్వులు లో ఎంత కాల్షియం ఉంటుంది మనందరికీ తెలుసు కదా, ఎముకలు స్ట్రాంగ్గా ఉండాలి అంటే నువ్వులు హెల్ప్ అవుతాయి అని. మ్యాక్సిమం కూడా నువ్వుల పొడి ఇట్లాంటివి కర్రీస్లో అట్లా ఇంక్లూడ్ చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది అండ్ కావాల్సినటువంటి మంచి న్యూట్రియంట్స్ కూడా వాటి నుంచి వస్తాయి. మనమైతే కొన్ని కొన్ని ఎలాగో అవాయిడ్ చేయలేము, లైక్ మొబైల్ నుంచి లేకపోతే కంప్యూటర్, ల్యాప్టాప్ ఇలాంటి వాటిని దూరంగా ఉంచలేము కదా. వాళ్ళ ఎడ్యుకేషన్కి కూడా అవి హెల్ప్ అవుతున్నాయి. అండ్ బయట జరిగే పొల్యూషన్ వీటి నుంచి దూరంగా ఎలాగో పిల్లల్ని ఉంచలేము. అట్లీస్ట్ మన చేతుల్లో ఉన్నంత వరకైనా మనం ఇట్లాంటి హెల్తీ ఫుడ్ ఇచ్చామనుకోండి, వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి అండ్ ఫిజికల్ డెవలప్మెంట్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది కదా. సో ఇక్కడైతే నేను ప్లేట్ చూపిస్తున్నాను.
దీనిలో నేను కొంచెం సీడ్లెస్ డేట్స్ కూడా యాడ్ చేసుకున్నా. అండ్ నా దగ్గర oats పౌడర్ ఉంది, రోల్డ్ ఓట్స్ది. నేను డైరెక్ట్గా పౌడర్ తీసుకున్నాను. మీ దగ్గర పౌడర్ అవైలబుల్గా లేదు అంటే ఇప్పుడు చూపించినట్టే కొంచెం రోల్డ్ oats కూడా ఫ్రై చేసేసుకొని దాని తర్వాత దాన్ని మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను కొన్ని అయితే మిక్సీ చేసుకున్నాను. సెకండ్ టైం మిక్సీ చేసుకునేటప్పుడు దానిలో అయితే కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. సో మన లడ్డు అంటేనే స్వీట్గా ఉండాలి కదా, దానికోసం అయితే ఈ oats పౌడరు అండ్ బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాం. బెల్లం అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇట్లా కొంచెం తురిమి తీసుకున్నారనుకోండి మిక్సీ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ లడ్డు డైలీ ఒకటి తిన్నా చాలండి, మంచిగా ఏవైతే న్యూట్రియంట్స్ కావాలో డైలీ బేసిస్న అవన్నీ కూడా హ్యాపీగా వాళ్ళకి వస్తాయి. పిల్లలే కాదు, హ్యాపీగా పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో మొత్తం వేసిన తర్వాత నేను సెకండ్ దానిలో కదా బెల్లం యాడ్ చేసుకుంది. సో అందుకే ఈవెన్గా బెల్లం స్ప్రెడ్ అయ్యేలాగైతే కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకుంటున్నాను. నాకైతే టేస్ట్ సరిపోయింది స్వీట్. నేను ఇక్కడ నెయ్యి ఏమీ యాడ్ చేయట్లేదండి, బట్ ఇట్లానే డైరెక్ట్గా లడ్డు చుట్టుకుంటున్నాను. చూడండి ఎంత ఈజీగా అయితే లడ్డు అయిపోతుందో కదా. సో ఇలా ప్రిపేర్ చేసుకున్నాము అనుకోండి, హ్యాపీగా వాళ్ళకి స్నాక్ బాక్స్లో ఇవ్వచ్చు. లేదు ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అట్లా కావాలన్నా కూడా ఇమీడియట్గా తినేయొచ్చు. మనకి కూడా ఎప్పుడైనా కొంచెం లోగా అనిపించింది, కొంచెం వీక్గా అనిపించింది అన్నప్పుడు కూడా హ్యాపీగా ఒకటి తిన్నాము అంటే కొంచెం ఎనర్జెటిక్గా కూడా ఉంటుంది. అంతే అండి, మన సెకండ్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను ఓట్స్తో కేక్ చేయటం చూపిస్తాను, హెల్దీ కేక్. దానికోసం అయితే ఫస్ట్ ఇట్లా ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు నేను బెల్లం పౌడర్ తీసుకున్నాను. మీరు పౌడర్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే మీరు బెల్లం తురిమైనా తీసుకోవచ్చు. అన్నీ కూడా ఒకటే మెజర్మెంట్స్ తీసుకోండి కేక్ చేసేటప్పుడు, అప్పుడే కేక్ అనేది కన్సిస్టెన్సీ కరెక్ట్గా కుదురుతుంది. నేను అదే కప్పుతో హాఫ్ కప్పు మిల్క్ తీసుకున్నాను. మిల్క్ వేడి చేసిన మిల్కే అండి, వేడి చేసి చల్లారిన మిల్క్. సో ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కూడా కరిగేలాగా అయితే తిప్పుకోండి. బెల్లం కరిగిన తర్వాత నేను ఇట్లా ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఒక హాఫ్ కప్పు సేమ్ కప్పుతో ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. నేను ఇక్కడ మైదా పిండి కానీ షుగర్ కానీ అట్లాంటివి ఏమీ యాడ్ చేయట్లేదండి. దాని తర్వాత ఇలా రోల్డ్ ఓట్స్ పౌడర్ ఉంది కదా, అదే పౌడర్ నేను ఇది ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. మీరు కప్పుతో తీసుకునేటప్పుడు కొంచెం ఒకసారి గట్టిగా ట్యాప్ చేసి తీసుకోండి, మధ్యలో ఎయిర్ బ్లాక్స్ అట్లాంటివి లేకుండా కరెక్ట్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. సో హాఫ్ కప్ ఓట్స్ తీసుకున్నాక ఇలా బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను, ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడరు. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చండి. దాంతోపాటు బేకింగ్ సోడా ఒక కప్పు బేకింగ్ సోడా, ఇట్లాంటి బేకింగ్ ఐటమ్స్కి కంపల్సరీ కదా ఇవి.
సో పిల్లలకి కేక్ అంటే ఇష్టంగా ఉంటుంది. బయట దొరికే మైదాతోను అండ్ షుగర్తోను అట్లాంటివి ప్రిపేర్ చేసిన కేకుల కన్నా ఇట్లా హెల్తీగా ప్రిపేర్ చేసి ఇచ్చామనుకోండి, డెఫినెట్గా వాళ్ళు కూడా ఇష్టపడతారు. మ్యాక్సిమం కూడా కొంచెం బయట ఫుడ్ అవాయిడ్ చేసి మనం ఇవ్వగలిగినంత వరకు కూడా కొంచెం హెల్తీగా టేస్టీగా ఇచ్చాము అంటే ఎంతో కొంత అయినా డెఫినెట్గా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో దాని తర్వాత నేను ఇట్లా గీ తీసుకున్నాను. మీరు గీ అయినా తీసుకోవచ్చు, ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఆయిల్ కన్నా గీ బెటర్ కాబట్టి నేను ఇట్లా ఒక పావు కప్పు గీ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ దానిలో కర్డ్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ కర్డ్ అన్నది యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనం హెల్తీగా ఉండే ఇంగ్రీడియంట్సే యూజ్ చేస్తున్నాము. సో కర్డ్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా మంచిగా ఉండలు లేకుండా అయితే బ్యాటర్ అంతా కూడా కలుపుకోండి. ఫస్ట్ ఇలా లూజ్గా అనిపిస్తుంది కానీ తర్వాత మిక్స్ చేసిన తర్వాత అయితే కరెక్ట్గా రావాలి. కేక్కి ఏదైతే కన్సిస్టెన్సీ రావాలో అదే కన్సిస్టెన్సీ వస్తుంది మీరు అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే. సో మంచిగా ఇదైతే మంచిగా స్మూత్గా ప్రిపేర్ చేసుకోండి, స్మూత్గా కలుపుకోండి. దాని తర్వాత దీనిలో నేనైతే వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను, ఫ్లేవర్ కోసం, స్మెల్ కోసం. మీరు ఏదైనా వేరే ఏమైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆలుకల పొడి, కొంచెం ఆలుకల పొడి చేసుకొనైనా తీసుకోవచ్చు. అది తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అది కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. మీ దగ్గర టూటీ ఫ్రూటీ ఉంటే అవి తీసుకోవచ్చు. లేదు అంటే ఇలా dry fruits చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కొంచెం పిండి వేసేసి కోటింగ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత ఇట్లా కేక్ బౌల్ ఉంటుంది కదా, కేక్ బౌల్ తీసుకొని దాని అడుగున మొత్తం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి తర్వాత ఇట్లా దాని మీద పిండి వేసి స్ప్రెడ్ చేసేసుకోండి. లేదు బటర్ పేపర్ ఉంది అంటే మీరు హ్యాపీగా బటర్ పేపర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవటం వల్ల ఆ కేక్ అనేది డిష్ అవుట్ చేసుకునేటప్పుడు ఈజీగా కూడా బయటకు వచ్చేస్తుంది. నేను ఆల్రెడీ కూడా కేక్ దాని ఏదైతే ఉందో కేక్ చేసుకునేది అది నేను ప్రీ హీట్ చేసుకుంటున్నాను. మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న కేక్ బౌల్లోకి ఈ బ్యాటర్ అంతా కూడా దానిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో చూడండి, అలా రిబ్బన్స్ రిబ్బన్స్గా పడుతుంది కదా, అలా ఉంది అంటే ఆ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది అని. పైన నేను వచ్చేసి dry fruits వేసేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో 30 to 40 minutes వరకు బేక్ చేసుకుంటే సరిపోతుంది. లిడ్ పెట్టేసుకొని ఆఫ్టర్ 30 మినిట్స్ నేను చెక్ చేసుకుంటున్నాను. ఇట్లా ఏదైనా ఫోర్క్ తీసుకొని బ్యాక్ సైడ్ పెట్టేసుకొని చూసుకున్నామంటే స్పూన్కి ఏమీ అంటలేదు కదా. సో మన కేక్ అయితే బేక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసేసుకుంటే అంతే, మన కేక్ రెడీ అయిపోతుంది. చూడండి, ఎక్కడా విరిగిపోకుండా ఎంత ఈజీగా డిష్ అవుట్ అయిపోయిందో. మంచిగా హ్యాపీగా దీన్ని కట్ చేసుకున్నామంటే మన థర్డ్ రెసిపీ కూడా రెడీ అయిపోతుంది.
బట్ నేను ఇక్కడ ఆలోచిస్తున్నాను, పిల్లలు వచ్చిందాక వెయిట్ చేద్దామా, వాళ్ళు కట్ చేస్తారా అనేసి. బట్ మీకు చూపించాలి కదా అని నేనే కట్ చేసేస్తున్నాను. చూడండి, మన టేస్టీ టేస్టీ హెల్దీ కేక్ అయితే రెడీ అయిపోయింది. మీరు పైన ఇంకా కావాలంటే ఇంకా dry fruits బదులు వేరే ఏవైనా కూడా స్ప్రింకిల్ చేసుకోవచ్చు. ఓకేనా? మన హెల్దీ oats అండ్ బెల్లం కేక్ అయితే రెడీ అయిపోయింది. అంతే అండి. ఇలా కొంచెం ఒకరోజు టైం తీసుకుంటే నాకు ఆల్మోస్ట్ ఈ 3 రెసిపీస్కి కూడా 2 అవర్స్ టైం పట్టింది. మరి హ్యాపీగా ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే 3-4 డేస్ అన్నది వాళ్ళకి లంచ్ బాక్స్కి స్నాక్ అనేది వెతుక్కునే పని లేకుండా ఉంటుంది. అండ్ హెల్దీగా వాళ్ళకి కావాల్సిన, వాళ్ళ గ్రోత్కి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ ఇస్తున్నాము అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. అండ్ టేస్టీగా డెఫినెట్గా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు ఇలా చేసి పెట్టాము అంటే. ఎలా అనిపించింది వీడియో? హెల్ప్ అయింది అనిపించిందా? హెల్ప్ అయింది అని అనిపిస్తే డెఫినెట్గా అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది డెఫినెట్గా నాకు కొంచెం ఇంకా బూస్టప్ లాగా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయటానికి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Bye.